ఈరోజు చపాతీ ఎగ్ రోల్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్, బ్రేక్ఫాస్ట్, లంచ్ ఎలా తీసుకున్నా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. దీనికోసం గోధుమ పిండి, కొద్దిగా ఉప్పు, తగినన్ని వాటర్ వేసుకొని మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకొని 15 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టఫింగ్ కోసము ఆయిల్, ఉల్లిగడ్డ ముక్కలు, క్యాప్సికమ్, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి వేసుకొని 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు 3 ఎగ్స్ని కొట్టుకొని తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని బీట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా చపాతీ పిండిని చేతిలోకి తీసుకొని పొడిపిండి వేసుకొని మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియం థిక్నెస్లో చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని చపాతీ వేసుకొని రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత దానిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఆయిల్ వేసుకొని కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్, కొద్దిగా చాట్ మసాలా, టమాటో కచప్ వేసుకొని రోల్ చేసుకున్నారంటే చపాతీ egg roll రెడీ.